భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో చివరిదైన ఓవెల్ టెస్ట్లో భారత్ విజయం సాధించడంతో ఈ సిరీస్ సమంగా నిలిచింది. ఈ మ్యాచ్ అత్యంత అద్భుతంగా జరిగింది. ఎంతలా అంటే ఒక వరల్డ్ కప్ ఫైనల్ కూడా ఇన్ని ట్విస్టులు ఇవ్వవు. భారత్ ఒకరోజు ఆధిపత్యం చెలాయిస్తే రెండో రోజు ఇంగ్లాండ్ ఆధిపత్యం చెలాయించింది. ఈ మ్యాచ్లో భారత విజయం సాధించడానికి ప్రధాన కారణమైనటువంటి భారత పేసర్లో ఉన్నటువంటి మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ కృష్ణ తమ అత్యంత అద్భుతమైన బౌలింగ్తో ఇంగ్లాండ్ బ్యాటర్ని బెంబేలెత్తించారు. మ్యాచ్ అనంతరం భారత్ యువ వైస్ కెప్టెన్ అయినటువంటి రిషబ్ పంత్ కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. అవి ఏంటంటే, ఈ యువ టీం ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్ నుంచి ఎన్నో నేర్చుకుంది. జట్టు అవసరాలకు అనుగుణంగా భారత యువ ఆటగాళ్ళు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరు ఆదుకొని ఈ సిరీస్ను సమం చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఎందుకంటే సీనియర్ క్రికెటర్లు రిటైర్ అయిన నేపథ్యంలో భారత యువ జట్టుపై ఎంతో ఒత్తిడితో ఈ టూర్కు వచ్చాము. కానీ ఈ టూర్ నుంచి వెళ్ళేటప్పుడు ఎన్నో జ్ఞాపకాలు, పటిష్టమైన భారత యువ టీం తయారైంది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో భారత జట్టును ఆదుకొని సిరీస్ని సమం చేయడంలో కీలక పాత్ర పోషించారు. ఇటువంటి సమయంలో రిషబ్ పంత్ చేసిన కామెంట్స్పై మీ అభిప్రాయం తెలియజేయండి. తర్వాత తను గాయం ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అంత గాయం అయినప్పటికీ దేశం కోసం పోరాడి తన అద్భుత వీరుడిలా ప్రతిఘటించాడు. దీనిపై మీ అభిప్రాయం తెలియజేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks.